Chinni chitralu.
ఒక అడవి చివర్లో ఒక అందమైన సరస్సు స్వచ్ఛమైన నీటితో నిండి ఉండేది. ఆ సరస్సు దగ్గరికి ప్రతిరోజు ఒక తల్లి బాతు తన ముగ్గురు పిల్లలతో కలిసి వచ్చేది. తల్లి బాతు చాలా కష్టపడేది. తన పిల్లల కోసం సరస్సులోకి దిగి నీటి అడుగున ఉన్న చిన్న చిన్న పురుగులను, చేప పిల్లలను వెతికి పట్టుకొని వచ్చేది. పిల్లలు మాత్రం ఒడ్డునే హాయిగా కూర్చొని తల్లి అందించిన ఆహారాన్ని తినేవి. వాటికి నీటిలోని దిగడం అంటే కొంచెం భయం, కొంచెం బద్ధకం. తల్లి తెచ్చిన ఆహారం రుచిగా ఉండటంతో అవి సొంతంగా ఆహారం వెతుక్కోవాలనే ఆలోచన కూడా చేసేవి కావు. ఒకరోజు తల్లి బాతు, మీరు పెద్దవారు అవుతున్నారు, నాతో పాటు సరస్సులోకి దిగి ఆహారం సంపాదించుకోవడం నేర్చుకోండి అని ప్రేమగా చెప్పింది. తల్లి మాటలు వినగానే పిల్లలు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఒక పిల్ల బాతు, అమ్మా, అందులోకి దిగాలంటే నాకు చాలా భయం అని సమాధానం ఇచ్చింది. మరో పిల్ల బాతు మరింత బద్ధకంగా, నువ్వు ఉండగా నేను ఎందుకు ఆహారం వెతుక్కోవాలమ్మా, ఎలాగో నువ్వు తీసుకొని వస్తున్నావు కదా, ఇక్కడే హాయిగా కూర్చొని తింటాను అంది. మూడో పిల్ల బాతు కూడా అదే విధంగా, అవునమ్మా, నువ్వు తెచ్చే ఆహారం చాలా రుచిగా ఉంది, మేము ఎందుకు కష్టపడాలి అని అంది. ఈ మాటలు విన్న తల్లి బాతుకి చాలా బాధ కలిగింది. తన పిల్లలు ఇలాగే ఉంటే చాలా కష్టమని అర్థమయ్యింది. ఎలాగైనా వాటిలో మార్పు తీసుకురావాలనుకుంది. తల్లి బాతు వెంటనే తన మంచి స్నేహితురాలైన తెలివైన కుందేలు దగ్గరికి వెళ్ళింది. తల్లి బాతు తన పిల్లల గురించి, వాటి బద్ధకం గురించి, భయం గురించి కుందేలుకు వివరించింది. నా పిల్లలు ఇలాగే ఉంటే ఎలా బతుకుతాయి? వాటిని ఎలా మార్చాలో నాకు అర్థం కావడం లేదు అని బాధగా చెప్పింది. కుందేలు కాసేపు ఆలోచించి, నువ్వు బాధపడకు అని ఒక ఉపాయాన్ని చెప్పింది. మరుసటి రోజు ఉదయం తల్లి బాతు ఎప్పటిలాగానే తన పిల్లలను తీసుకొని సరస్సు దగ్గరికి వచ్చింది. పిల్లలు ఒడ్డు మీదే కూర్చొని తల్లి తెచ్చే ఆహారం కోసం ఎదురు చూస్తున్నాయి. తల్లి బాతు సరస్సులోకి దిగి ఆహారం వెతకడం మొదలుపెట్టింది. పిల్లలు హాయిగా ఒడ్డున కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాయి. సరిగ్గా అప్పుడే కుందేలు పొదల్లో నుంచి ఒక్కసారిగా బయటకు దూకింది. అది చూసి ఏంటోనని భయపడి సరస్సులోకి దూకేశాయి బాతు పిల్లలు. ముందు కంగారు పడినా తరువాత హాయిగా నీటిలో ఈత కొట్టడం మొదలుపెట్టాయి.
కనిపించిన చిన్న చిన్న పురుగులను, చాప పిల్లలను నోటితో అందుకోసాగాయి. దూరం నుంచి వాటిని గమనిస్తున్న తల్లి బాతు చాలా సంతోషించింది. పిల్ల బాతులు సరస్సులో ఆడుకుంటూ ఆహారం వెతుక్కుంటూ తల్లి దగ్గరికి వచ్చాయి. అమ్మా, ప్రతిరోజు నీతో పాటు మేము సరస్సులోకి దిగుతాము. మేమే మీకు ఆహారాన్ని వెతికి పెడతాము అన్నాయి బాతు పిల్లలు. అందుకే ఇన్ని రోజుల నుంచి ఒక్కసారి లోపలికి దిగండి అని చెప్తున్నాను. ప్రయత్నమంటూ చేస్తే అది బాగుంటుందా లేదా అనేది తెలుస్తుంది అంది తల్లి బాతు. పిల్ల బాతులు తమ తప్పు తెలుసుకున్నాయి. ఇక నుంచి నువ్వు చెప్పినట్లే వింటామమ్మా అన్నాయి బాతు పిల్లలు. ఆ రోజు నుంచి పిల్ల బాతులు ప్రతిరోజు తల్లితో పాటు సరస్సులో దిగి సొంతంగా ఆహారం వెతుక్కుంటూ ఆనందంగా జీవించాయి. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.